ఈ చర్చలో బీజేపీ నాయకులు Paila Krishna Reddy గారు జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
కృష్ణారెడ్డి గారు చెప్పండి, గత రెండు వారాల నుంచి కూడా ఒకటే వింటూ ఉన్నాము, కవిత బీఆర్ఎస్ బీజేపీతో పెట్టుకోబోతుంది, దాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా బాగుపడలేదు అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు సార్?
ముందుగా మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న పెద్దలకు, వివిధ పార్టీలకు నాయకులకు అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఏదైతే కవిత గారి ఎపిసోడ్ గత సీరియల్ లాగా నడుస్తుందో, మన వరంగల్ సభ జరిగిన తర్వాత పార్టీలో కానీ, అక్కడ స్టేజ్ మీద కానీ, గుర్తింపు విషయంలో కానీ, క్యాడర్కి ఇచ్చిన కేసీఆర్ ఇచ్చిన సంకేతం విషయంలో ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం సబ్జెక్ట్ వైజ్గా చూసుకుందాము. ఆమెకు ఆల్రెడీ లిక్కర్ డాన్ అనేది లిక్కర్ కేసులో ఇరుక్కున్న తర్వాత ఆమెకు తెలంగాణ ప్రజానికంలో గుర్తింపు అనేది పోయింది, ఒక మర్యాద రెస్పెక్ట్ అనేది లేకుండా పోయింది. దాంతోపాటు ఈవెన్ తెలంగాణ ప్రజాలేక కాకుండా బీఆర్ఎస్ క్యాడర్లో మీరు కింది స్థాయి నుంచి మొదలుకుంటే పై స్థాయి వరకు ఈరోజు బీఆర్ఎస్ నష్టపోవడానికి కారణం ఎవరు అంటే కవిత. ఆ కవిత అనేట ఆమె ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆమె ఉనికిని కాపాడుకోవాలి, క్యాడర్లో బీఆర్ఎస్లో గుర్తింపు కావాలి, లేదంటే అంటే తెలంగాణ సమాజంలో గుర్తింపు రావాలి అంటే నేనే ఏదో ఒకటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ తీసుకోవాలి. ఇష్యూస్ తీసుకొని ముందుకెళ్తే సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ప్రజలు కూడా కానీ నా గురించి చర్చ జరుగుతుంది. అది ఏదో విధంగా కొంత సింపతి గెయిన్ అయ్యే విధంగా ఒక డ్రామా యాక్టింగ్ స్టార్ట్ చేసింది. ఆమె లేఖ రాయాల్సిన అవసరం ఏముంది? కన్నతల్లి పార్టీలో ముఖ్యమైన నాయకురాలు అనుకుంటుంది. కేసీఆర్ తర్వాత తానే బీఆర్ఎస్ పగ్గాలు తీసుకుంటానని చెప్పేసి అంత ఆలోచనలో ఉన్న ఆమె లేఖలు రాసి వాటిని బహిర్గతం చేసి, మీ ఇంటి దొంగలే బహిర్గతం చేస్తే తెలంగాణ ప్రజానీకానికి కానీ బీజేపీ కానీ మిగిలిన వాళ్ళకు ఏమి అవసరం దాని గురించి? ఇంకొకటి పొత్తు గురించి మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం నాకు తెలిసి బీజేపీకి లేదు. ఈరోజు బీఆర్ఎస్ ఉన్న పరిస్థితి ఏందో తెలంగాణ సమాజం అంతా చూశారు. ఎన్ని అవినీతి కేసులలో వాళ్ళు ఇరికారో తెలుసు. అసలు అవినీతి కేసులను కేసీఆర్ను రోడ్డు మీదకి గుంజింది మా బండి సంజయ్ గారు, మా బీజేపీ పార్టీ పాదయాత్రతోటి.
దానితోటే కదా తెలంగాణ సమాజంకు వాస్తవాలు తెలిసింది. కేసీఆర్ ప్రభుత్వ విధానాలు ఎటుపోతున్నాయి, కేసీఆర్ తీసుకొస్తున్న అప్పు ఎటుపోతుంది, కేసీఆర్ కుటుంబం చేస్తున్న దౌర్జన్యం ఏంది, కేసీఆర్ చేస్తున్న అవినీతి ఏంది అనేది తెలంగాణ సమాజం గుర్తించి వారిని అందపతాలకు తొక్కడం జరిగింది. అలా కాకుండా మనం ఇప్పుడు మేము వాళ్ళతోటి పోయి నిన్నటి వరకు మేము వాళ్ళని ఈ స్థాయిలో విమర్శించి వాళ్ళను ఈరోజు ఓటమి చెందడానికి కారణమైన బీజేపీ పార్టీ వారితో పొత్తు ఎలా పెట్టుకుంటుంది అనేది మాకైతే ఆమె ఏదో మాట్లాడుతుంది ఉనికి గురించి, సెన్సేషనల్ టాక్స్ మాట్లాడాలి, సెన్సేషనల్ ఇష్యూస్ లాగా మాట్లాడాలి. అదేదో ఆమె ఈ రోజు ఎందుకు మాట్లాడుతుంది? ఆమె జైలుకు పోయినాడే బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి నాతోటి మాట్లాడింది. ఆ రోజు బయటకు రాగానే మాట్లాడాల్సింది. ఈ రోజు తెలంగాణ సమాజము ఆ బీఆర్ఎస్ కార్య క్యాడర్ కానీ వాళ్ళ నాయకులు కానీ ఆమెకు కించిత్తు విలువ కూడా ఇవ్వకపోతే ఈ రోజు ఏదో సెన్సేషనల్ గా నాలుగు ముక్కలు మాట్లాడేసి తెలంగాణ సమాజంలో తెలంగాణ ఉద్యమం టైంలో మేకప్ నలవకుండా ఎలా ఉద్యమం చేసి బయటకు పోయిందో మరొకసారి ఓ నాలుగు ముఖ్య నాలుగు సెన్సేషనల్ వర్డ్స్ మాట్లాడేసి మళ్ళీ తెలంగాణ సమాజంలో మళ్ళీ హైలైట్ అయిదామనే ఒక కోరికతోటి ఒక దృక్పథంతో తెలంగాణ సమాజాన్ని మళ్ళీ తప్పుదారి పట్టించడానికి ఆమె ఒక దారి ఎంచుకున్న తప్ప ఆమెకు స్థిరమైన విధానం లేదు. ఆమె ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ లో ఆమె స్థానం ఏందో ఆమెకే తెలియదు. ఆమె జాగృతి అంటది, బీఆర్ఎస్ నుంచి ఎంపీగా టికెట్ తెచ్చుకుంటది. మరి బీఆర్ తెలంగాణ జాగృతి దానికి అనుబంధ సంస్థన, అలయన్సా, లేకుంటే ఈమె ఏందో క్లారిటీ ఇవ్వాలి కదా ప్రజలకు. అది ఏమీ లేకుండా మభ్య పెడుతున్నారు. నోరు ఉంది కదా, కొద్దిగా మేము మాట్లాడితే మీడియా సెన్సేషన్ చేస్తుంది కదా అని చెప్పేసి ఆమె జాగృతి అని పెడుతుంది, జాగృతి ద్వారా కార్యక్రమాలు చేస్తుంది, బీఆర్ఎస్ ద్వారా ఎమ్మెల్సీ అవుతుంది, బీఆర్ఎస్ ద్వారా ఎంపీ అవుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ తోటి నాకు సంబంధం లేదు అంటది.
రైట్. ఇక బీఆర్ఎస్ నాయకులు గౌతమ్ ప్రసాద్ గారు కూడా పెట్టుకోవాలని చూస్తుంది అన్నట్లుగా కూడా మాట్లాడుతున్నారు. దీనిపై మీరేమంటారు? ఇప్పుడు రాజాసింగ్ కామెంట్స్ చేశారు నిన్న, అంటే కవిత చేసిన వ్యాఖ్యలను ఆయన సమర్థించారు.
మేడం ముందుగా
ఒక పెద్ద ప్యాకేజీ ఇస్తే బీజేపీ మళ్ళీ బీఆర్ఎస్ని కలుపుకునే అవకాశం ఉంది అన్నట్లు కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఏమంటారు?
అన్న ఆ, మేడం ఒక్క నిమిషం, నేను నేను లీవ్ కావచ్చు మేడం, నేను ఒక మీటింగ్ ఉంది ఇంకోటి.
మేడం
ఓకే ఓకే అండి, సరే అండి, okay అండి.
Thank you madam, thank you, thank you
And next
madam
thank you అందరికీ thank you అన్న.
ఓకే Narasaiah Goud గారు మీరు చెప్పండి.
thank you thank you. ఒక్క నిమిషం మేడం, నేను మాట్లాడుతాను.
చెప్పండి.
ఇందాక మీరు ఇందాక బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు పెద్దలు మాట్లాడారు. యాక్చువల్గా కవిత గారు ఈ డిసిషన్స్ తీసుకోవడానికి ఈ వెనక ఎవరున్నారు అనేది కూడా ఒక సబ్జెక్టుగా చూడాల్సి వస్తుంది. దీనికి అంతటికి కూడా కవిత మాట్లాడుతున్న మాటలకు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే విధానం ఎలా ఎత్తుకొని వెళ్ళి ప్రజలను తప్పిదారి పట్టించారో సేమ్ అంశాన్ని ఈరోజు కవిత గారు ప్రజల ముందుకు తీసుకొస్తుంది. అది ఉట్టి సందర్భం కాదు, ఏది కాదు, ఏమీ లేని టైంలో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ మళ్ళా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజానీకం అసహించుకునే ముందు మళ్ళొక రేవంత్ రెడ్డి గారి వెనకాలండి నాడిస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ కవిత గారి వెనకాలండి ఆడిస్తున్నారా? రేవంత్ రెడ్డి గారు ఏవైతే అంశాలు మాట్లాడారో, ఏవైతే కొన్ని ప్రశ్నలు లేవనెత్తారో అవే అంశాలు ఈ రోజు సందర్భం కాదు, ఎలాంటి లేని టైంలో కవిత గారు లేవనెత్తుతున్నారంటే దీని వెనకాల ఉద్దేశం ఏంది? కవిత గారు ఏం ఆలోచన కొద్దీ వెనకాల ఎవరుండి కవిత గారిని ముందు పెట్టి ఆడిస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. కవిత గారు ఇంత ధైర్యం చేయడానికి ఆమె శక్తి సరిపోదు. ఆమె వెనకాల ఎవరో ఒకరు బలమైన పార్టీ ఉండాలి, బలమైన నాయకుడు ఉండాలి, బలమైన వ్యక్తి స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ను ఫాలో అవుతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టల్లాగా బట్ట కాల్చి మీరేసేద్దాం, దాన్ని వాళ్ళు ఆర్పుకోవడానికి వాళ్ళు చూసుకునే లోపు మనము తట్టా బుట్ట చదురుకొని పారిపోదామనే టైపు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం లాగానే ఉన్నది తప్ప వాళ్ళు చేస్తున్న అంశంలో ఒక్కటి కూడా నిజాయితీ లేదు. అలాంటి అవకాశం కూడా మేము ఇక్కడ పొత్తు పెట్టుకోము. ఎందుకంటే ఆంధ్రాలో ఆల్రెడీ టీడీపీ జనసేనతోటి పొత్తున్నాము. అక్కడ టీడీపీకి బీఆర్ఎస్కి ఎలాంటి పరిస్థితి ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ బి ఇక్కడ కూడా మేము పొత్తు పెట్టుకుంటే టీఆర్ఏ బి టీడీపీ క్యాడర్ కూడా పనిచేయదు.
సార్, అక్కడ పొత్తు పెట్టుకున్న బీజేపీ తెలంగాణలో పొత్తు పెట్టుకోదనే గ్యారంటీ ఏం లేదు కదా, ఒకవేళ పొత్తుకు వెళ్లాల్సి వస్తే ఏంటి?
ఎక్కడ ప్రజాపక్ష మేడము అలాంటి అవకాశము అలాంటి కళ్ళ కూడా ఊహించే పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు ఆ అంశమే లేదు, ఎలక్షన్స్ లేవు, అయిపోయినాయి. పెత్తు పొత్తు పెట్టుకునేది ఉంటే అప్పుడే పెట్టుకుంటుంటిమి, లేదు అనుకుంటే కలిసి పోటీ చేయాలనుకుంటే అప్పుడే చేస్తుంటే, విలీనం చేస్తామంటే అప్పుడే చేసుకుంటుంటిమి. ఇప్పుడు దేనికి విలీనము, ఇప్పుడు దేనికి ఎలక్షన్స్ లేవు, ఎలాంటిది లేదు. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ ఉన్నది, ఐదు సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉంటాం అనుకుంటున్నారు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటున్నాం అనుకుంటున్నారు. వీళ్ళని విలీనం చేసుకొని ఈరోజు బీజేపీ ఏం చేసుకుంటుంది? ఇదంతా ఒక స్క్రిప్టు. రేవంత్ రెడ్డి గారి డ్రామాలో కాంగ్రెస్ పార్టీ ఆడిస్తున్న ఒక డ్రామాలో కవిత గారు ఒక పావుగా అయినరు. ఎట్లాగో బీఆర్ఎస్ లో ఆమెకు స్థానం లేదు, మొన్న సీట్ వేయలేరు స్టేజ్ మీద, రేపు పొద్దున కనీసం మీటింగ్లకు కూడా ఆమెను పిలవట్లేదు, రేపు పొద్దున పార్టీ కార్యాలయం కూడా పోతే ఆమెకు కూర్చోమని కూర్చిచ్చే వాళ్ళు కూడా లేరు, సామాన్య కార్యకర్త కూడా లేచే పరిస్థితి లేదు. కాబట్టి ఓ సపరేట్ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకొని అక్కడ కాంగ్రెస్ పార్టీ రాసిచ్చే స్క్రిప్టును చదువుకుంటూ బీజేపీని టీఆర్ఎస్ బీజే వాళ్ళని బదనాం చేద్దాం అనుకుంటున్నారు.
కానీ ఆమెకు పక్కా ఎజెండా లేదు. అసలు ఆమె మాట్లాడడానికంటే ముందు ఈ యొక్క పొత్తు విషయము, విలీనం గురించి మాట్లాడి అసలు లిక్కర్లో ఎందుకు అరెస్ట్ అయింది, ఆమె పాత్ర ఉందా లేదా, ఏంది అనేది ఒక రెండు ముక్కలు మాట్లాడాల్సింది. ఆమె చెప్పాల్సింది, నేను ఎవరితో కలవలేను, ఏదైతే వీళ్ళంతా నన్ను ఇన్ని రోజులు పెట్టారో దానికి ఎలాంటి ఆధారాలు లేవని ఒక్కడినన్నా మాట్లాడగలిగిందా? ఏమన్నంటే కోర్టులో ఉన్న కేసు అనొచ్చు. కనీసం దాని గురించి సంబంధము సర్వదర్పము వచ్చినప్పుడు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనము వ్యక్తిగత పరిచయేది ఉంటుంది. అలాంటిది లేదు. ఆమె పీకల లోతుగా ఇరుక్కపోయింది. బీజేపీ కానీ ఆమెను లిక్కర్ కేసులో ఇరుక్కున్నది, ఆమెను బయటకు లాగించే పరిస్థితి లేదు. ఏదో విధంగా బ్లాక్ మెయిలింగ్ అన్నా చేద్దాము, లేదంటే పక్క వాళ్ళతోటి మనం అలయన్స్ అయిపోయి మనం వాళ్ళతో కొట్లాడదామని టైపే ఉన్నది. కానీ ఆమెకు ఈ అంశంలో ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆ అవసరం లేని విషయాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేసి తెలంగాణ ప్రజలను పక్కదారి పట్టేస్తుంది. ఆమె అంతా మాట్లాడాల్సి వస్తే, ఆమె అంతా ఇంతగా మాట్లాడుతుంటే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి కాంగ్రెస్ పార్టీ నిలదీస్తలేదు. అలాగే అకాల వర్షాలతోటి ఈ సంవత్సరము విపరీతంగా వర్షాలు పడి పండించిన పంట ధాన్యము పూర్తిగా వర్షం పాలైపోయి నేల పాలైపోయి మొలకలు వచ్చేసి కొనుగోలు లేక రైతులు అగమ్య గోచరంగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడకుండా ఏమో వాళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు, విలీనం చేస్తున్నారు, ఇదెందుకు మాట్లాడుతున్నారు?
సార్, గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ రాష్ట్రంలో రైతులు ఇక గత ప్రభుత్వంలో కూడా కేంద్రము రైతుల యొక్క ధాన్యాన్ని కొనక రాష్ట్రం కొనక చాలా ఇబ్బందులు పడ్డారు.
తెలంగాణ సమాజాన్ని పక్కదారి పట్టించడానికి తెలంగాణ ప్రజలు
కానీ ఇక్కడ ఒక విషయాన్ని చూస్తే పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ ఇటు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా కూడా బీఆర్ఎస్ ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేసిందనే వార్తలు అయితే ఉన్నాయి. దీనిపై ఏమంటారు?
ఎక్కడ లేదు మేడం. ఏ ఒక్క కాన్స్టిట్యున్సీలో చెప్పండి, వీక్ క్యాండిడేట్ అనేది ఏ ఒక్క కాన్స్టిట్యున్సీలో పెట్టండి, పెట్టినామని చెప్పండి. ప్రతి ఒక్క క్యాండిడేట్ నలుగురు అభ్యర్థులు ఉంటే అక్కడ ఎవరికి అధిపతిగా ఎవరికి సర్వేలల్లో ఎక్కువ ఇది వచ్చిందో ఆ క్యాండిడేట్కే టికెట్ ఇయ్యడం జరిగింది. నీ క్యాండిడేట్ నా క్యాండిడేట్ అనేది ఎక్కడ కూడా బీజేపీలు ఇయ్యలే. ఎక్కడనో ఒకరి దగ్గర వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు, వాళ్ళకు వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు, వీళ్ళ మీద వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు, వీళ్ళకి వీళ్ళు అనేది ఎక్కడనన్నా ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గంలో కానీ లేదా పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఒక్క దగ్గర పార్లమెంటు స్థానంలో వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు అని చెప్పండి. మాకున్న ఆ నియోజకవర్గంలో బలమైన అభ్యర్థి ఎవరున్నారో అందులో నెంబర్ వన్నే పెట్టాము, ఎక్కడ కూడా వీక్ క్యాండిడేట్ లేదు. ఈమె బట్ట కాల్చి మీదేసి మనిషిని మీరు అది కా ఆర్పుకునే టోపు నా తట్ట బుట్ట నా అవినీతిని అంతా చదువుకుంటాను, లేదా కాంగ్రెస్ పార్టీ నాకున్న ఇప్పటి వరకు మాకు కొంత అవకాశం ఉంది, అక్కడ మాట్లాడదాం అనుకున్నాం కానీ కొంత మాట్లాడలేను. మీకు ఒక క్లూ ఇస్తున్నాను. ఆమె కొన్ని ఆస్తిపాస్తులను, కొన్ని ల్యాండ్ కబ్జాలను చేసి కూర్చుంది. వాటి మీద రేవంత్ రెడ్డి గారు కన్నేశారు. వాటి ఆమెను బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది.
రైట్
ఆ అంశంతో ఈమె కాంగ్రెస్ రాడిచ్చిన స్క్రిప్ట్ రాసుకుంటా బయట తిరగడం మొదలు పెట్టింది. కాబట్టి ఇదంతా ఒక అంశము వేరే వేరే లాగా ఉన్నది. దీనికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు.
రైట్.